جائی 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 کے نام پر ہاؤ کام جلائی جائی کے نام پر ہاؤ کام جلائی ہاؤ کام لگا ویکھ لائٹ ہاؤ کام لگا جائی کے نام پر ہاؤ کام لگا لائٹ کے نام پر ہاؤ کام لگا جائی کے نام پر ہاؤ کام لگا لائٹ کے نام پر కడుపు కానీ మేము రోడ్డు మీదకి వచ్చినాం వీడికి రెండు రెండు మూడు నెలలు మాకు ఉపాధి లేదు మేము ఫస్ట్లు ఉంటున్నాం రేపు పండుగ మా బాధలు పట్టించుకుంటాం లేరని చెప్పి మేము సాహిత్య దగ్గర మేము టెన్ టేస్ కూర్చుంటే మమ్మల్ని పట్టించుకుంటే లేదు కాబట్టి మాకు కడుపు కానీ మేము రోడ్ మీకు రావడం జరిగింది మా ఆశ్రమను పట్టించుకొని మాకు ఉపాధి కల్పించు గవర్నమెంట్ గారు అని చెప్పి మేము కోరుతున్నాము ఇక్కడ ఉన్న కేటీఆర్ సార్ స్థానిక స్థానిక ఎమ్మెల్యే గారు కేటీఆర్ గారు మా బాధలు పట్టించుకొని మా గురించి మీరు మా దగ్గరకి వచ్చి మనం కనీసానికి మా వాళ్ళకి మా సమస్యను వాడు తీసుకపోతారని మేము అనుకుంటున్నాం అయినా కానీ మీరు పట్టించుకుంటున్నారు మా గురించి ఎవరు పట్టించుకోలేరు కాబట్టి ఇవాళ ఎలా టెండర్ లోపల కాలు కాలంగా చూస్తున్న మా ఆసాములందరూ కడుపుగాలి మాకు తొందరగా గవర్నమెంట్ కనిపించుకొని తొందరగా మాకు బతుకమ్మ ఆర్డర్ ఇస్తారా మాకు మూడు వందల అరవై ఐదు రోజులు మాకు ఖచ్చితంగా పని కల్పించాలని చెప్పి మీ సందర్భంగా మేము అందరికి మనవి చేస్తున్నాము అలాగే రేపు పండుగ ఉన్న కానీ మా ఆసాం రోడ్ రోడ్డు మీద పడి కడుపుగాలి రోడ్డు మీద పడ్డాము సార్ మా బాధలు మీరు విన్నవించుకొని మాకు తొందరగా ఉపాధి కల్పించాలని చెప్పి మేము సందర్భంగా మేము తెలియజేస్తున్నాము వీడికి వారం రోజుల మంత్రి గారి దగ్గరికైనా ఇక్కడ ఉన్న స్థానిక తుమ్మ నాగేశ్వర సార్ దగ్గరికి అయినాం ఆది దగ్గరికి దగ్గరికైనా దానిగా ఉన్న కేంద్ర మంత్రి దగ్గరికి అయినాం ఎవ్వరు పట్టించుకుంటలేరు సార్ ఇదే రకంగా మీరు పట్టించుకోకపోతే మాత్రం ఆహ్వాన నిరా తీసుకుంటే మేము చర్చనే పర్లేదు మా సమస్యను గవర్నమెంట్ దగ్గర దాకా మేము ప్రయత్నం చేస్తున్నాం సార్ ధన్యవాద సార్ ఆసామీ కార్మికుల అందరం కూడా రోడ్డుపై వచ్చి ధర్నా చేయడం జరిగింది గత రెండు నెలల నుంచి అధికారుల చుట్టూ తిరిగి తిరిగి ఇలా మొన్న వారం పది రోజుల కింద జోలిశా మంత్రి వర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి దగ్గర కూడా వెళ్ళడం జరిగింది ఆయన మేము కొందరు మీకు ఆర్డర్లు ఇస్తామని చెప్తారు కానీ ఇంతవరకు ఇవ్వట్లేదు రెండు నెలల నుంచి అధికారుల చుట్టూ తిప్పించుకొని తిప్పించుకొని మీకు ఆర్డర్లు వస్తాయి మీ బకాయిలు వస్తాయి మీకు ఏర్మ్ బ్యాంక్ వస్తుంది అని చెప్పి చెప్పుడే తప్ప ఇచ్చుడు మాత్రమే లేదు ఇచ్చింది లేదు రెండు నెలల నుంచి మాకు సాంచలు పందాయి మొత్తం రోడ్డు మీదకి వచ్చి ఆసామి కార్మికుల అందరూ మేము రోడ్డు మీదకి వచ్చి ఈరోజు ధర్నా చేయడం జరుగుతూ ఉంది ఇక్కడ మాకు ఉపాధి లేదు రెండు నెలల నుంచి మా భార్య పిల్లలందరూ పస్తులు ఉండూరు కిలకిల బియ్యం తీసుకొచ్చుకొని కొనుక్కొని తింటున్నాం అట్లాంటి సందర్భం ఈరోజు సిరిసిల్లాలో మళ్ళీ వచ్చింది కాబట్టి వెంటనే గత ప్రభుత్వం మాకు ఆరేడు సంవత్సరాల నుంచి ఏ విధంగా అయితే గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చిందో అదేవిధంగా మీరు కూడా మాకు అదేవిధంగా బత్తమ చీరలు ఆరు కానీ ఇవన్నీ మళ్ళీ యార్ఎన్ బ్యాంకు డిపో ఏర్పాటు చేసి మమ్మల్ని ఆదుకోవాలని చెప్పి మీ ద్వారా మేము జౌల్ శాఖ మినిస్టర్ మా కుమ్మల నాగేశ్వరరావు గారికి అట్లాగే గవర్నమెంట్కు మీ ద్వారా వేడుకుంటూ పాతికేయ మిథుల ద్వారా వేడుకుంటూ మాకు వెంటనే మీరు ఉపాధి కల్పించాలని చెప్పి మిమ్మల్ని కోరడం దయచేసి మీరు వెంటనే మాకు ఉపాధి కల్పించాలని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేసుకుంటాం నమస్కారం ఇక్కడ ఆసాం సమన్వయ కమిటీ పక్షాన ఇక్కడ రాష్ట్ర చేయడం జరుగుతుంది ఇక్కడ ఉపాధి లేదనేటువంటి విషయాన్ని స్పష్టంగా మనకు శిశిలలో ఉన్నటువంటి ఆసమిస్థులు గవర్నమెంట్కు వ్యక్తపరచడానికి మాకు ఉన్నటువంటి ఆకలి బాధలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళడానికి మేము ఇక్కడ ఇక్కడ రస్తాలు ఒక చేయడం జరుగుతుంది ఇక్కడ గత ప్రభుత్వం ఇచ్చినటువంటి బతుకమ్మ చీరల ఆర్డర్లు కావచ్చు ఇంకేమైనా ఆర్డర్లు కావచ్చు మాకిచ్చి వారు ఉపాధి కల్పించడం జరిగింది కానీ నేడున్నటువంటి గవర్నమెంట్ మనకు ఇస్తా అనేటువంటి ధోరణి కానీ ఎటువంటి కానీ స్పష్టమైనటువంటి హామీ మనకు రావడం లేదు అందుకోసమే ఆసాములు అదే విధంగా నేత కార్మికులు కూడా కడుపు గాలి ఈ రోజున రోడ్ మీద వచ్చినటువంటి పరిస్థితి మనకు కనబడతా ఉంది దయచేసి గవర్నమెంట్ మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం అయ్యా సిరిసిల్లాలో ఉన్నటువంటి నేత కార్మికులు ఎవరైతే ఉన్నారో మన దేశంలో ఉన్నటువంటి రైతుల కంటే రైతుల తర్వాత అతిపెద్ద కలిగినటువంటి వర్క్ ఏదైనా ఉంది అంటే అది నేతన్ననే దయచేసి ఆ నేతన్న కష్టాన్ని గుర్తించండి నేతన్నకు ఉన్నటువంటి బాధలను గుర్తించండి గుర్తించి సిరిసిల్లా గత ప్రభుత్వం ఏదైతే ఇచ్చినటువంటి ఆర్డర్లు ఏవైతే ఉన్నాయో అవి మళ్ళీ మీరు కూడా మూడు వందల అరవై ఐదు రోజులు త్రీ సిక్స్టీ ఫైవ్ సర్కిల్లో మీరు ఒక ఆర్డర్లు ఇచ్చి ఇక్కడ ఉన్నటువంటి నేతలను కావచ్చు కార్మికులను కావచ్చు ఆదుకోవాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి సమన్వయ కమిటీ పక్షాన మేము కోర్చా ఉన్నాం